వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు దంచుకొట్టే అవకాశం ఉంది. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యగర్జన మనం చూసాం. సాయంత్రం రాత్రి సమయంలో వరుణ గర్జన చూడబోతున్నాం. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడింది. ఇది రేపటికి భారీ అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో వచ్చే 4 రోజులు తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు పడే అవకాశం ఉంది. ఈ అప్డేట్ అనేది మీకు వారం రోజుల నుంచి ఇస్తూ వస్తున్నాను. ప్రజెంట్ అయితే ఈ అల్పపీడనం పూర్తిగా కూడా ఇది ఒడిస్సా అలాగే వెస్ట్ బెంగాల్ పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకుతుంది. అయినప్పటికీ కూడా మనకి దగ్గరగా అయితే ఇది ఏర్పడుతుంది కాబట్టి ఆల్రెడీ ఉపరితల ఆవర్తనం ఏర్పడింది కాబట్టి దీని ప్రభావంతో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో అయితే చాలా చోట్ల భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ అయితే సమయం 1 గంట అయింది. ఈ సమయంలో ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండ గర్జనతో పూర్తిగా కూడా అల్లాడిపోయి ఒక్కపోతతో పూర్తిగా కూడా అల్లాడిపోయిన గోదావరి జిల్లాలో వరుణుడు అయితే వచ్చేస్తున్నాడు. కాబట్టి 1 గంట 2 ఈ సమయంలో గోదావరి జిల్లాలు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి అలాగే ముఖ్యంగా ఇటు అనకాపల్లి, విశాఖ జిల్లాలో చాలా చోట్ల వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఈ ప్రాంత ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక మిగిలిన ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే భారీ ఎండలు ఉన్నాయి, ఒక్కపోత ఉంది. అలాగే ముఖ్యంగా ఇక సూర్యుడు పూర్తిగా వచ్చేసాడు, వర్షాలకు సెలవనైతే చాలామంది అయితే భావిస్తున్నారు. కానీ సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం, సాయంత్రం రాత్రి సమయంలో వాతావరణం మారే అవకాశం ఉంది. సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈ రోజు నుంచి వచ్చే 4 రోజులు కూడా చాలా చోట్ల వర్షాలు ఉంటాయి. ఒకసారి జిల్లాల వారీగా ఈరోజు సాయంత్రం రాత్రి అలాగే రేపు తెల్లవారుజామునికి ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే మీకు ఇచ్చేస్తాను. ముఖ్యంగా ఈరోజు కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లా అలాగే ముఖ్యంగా ఇటు అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో సాయంత్రం సమయంలో ఎక్కువగా రాత్రి సమయంలో వర్షాలు అయితే చూసే అవకాశం ఉంది. ఈ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అలాగే కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లా, కర్నూలు, నంద్యాల జిల్లా, అలాగే సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, కడప జిల్లాల్లో ఈరోజు భారీ వర్షాలను అయితే ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల అర్ధరాత్రి సమయంలో కూడా భారీ వర్షాలని అర్ధరాత్రి తెల్లవారుజామునికి వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక చిత్తూరు, తిరుపతి అలాగే అన్నమయ్య జిల్లాల్లో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా వచ్చే 12 గంటలు అంటే ప్రజెంట్ 1 గంట అయింది. అలాగే రేపు ఉదయం 7, 8 కల్లా దాదాపు 70% ప్లేసెస్లో అయితే మనము కొన్ని చోట్ల చిరుజల్లులను చూస్తాం. మరి కొన్ని చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలా చోట్ల మనమైతే వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లాలో ఎక్కువ చోట్ల మనం వర్షాలను చూస్తాం. నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, అలాగే మెదక్, నిజామాబాద్, మహబూబ్ నగర్ అలాగే హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలని మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మరొక పక్కన ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, వరంగల్, అలాగే వీటితో పాటుగా హన్మకొండ, అలాగే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట అక్కడక్కడ చాలా తక్కువ చోట్ల అయితే చిరుజల్లులు, మోస్తరు వర్షాలు ఉంటాయి. కొన్ని చోట్ల వర్షాలు కూడా ఉండకపోవచ్చు, కానీ పడిన చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం ఉంది. రేపటి నుంచి ఈ జిల్లాలో భారీ వర్షాలు మనం చూసే అవకాశం ఉంది. ఈ రోజు కూడా ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్, కరీంనగర్ ఈ జిల్లాల్లో అక్కడక్కడ చిరుజల్లులు, మోస్తరు వర్షాలకి పరిమితం అవుతే రేపు నుంచి వర్షాలు జోరు పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది తెలంగాణ రాష్ట్ర అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడి మహబూబ్ నగర్, మెదక్, అలాగే నిజామాబాద్, ఖమ్మం, నల్గొండ, హైదరాబాద్ నగరంలో ఎక్కువ చోట్ల ఈరోజు రాత్రి సాయంత్రం సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ప్రజెంట్ ఎండలు ఉన్నప్పటికీ కూడా రాత్రికి వర్షాలు ఉంటాయి. వరుణ గర్జన రాత్రి చూసే అవకాశం అయితే ఉంది. ఇది జిల్లాల వారీగా క్లియర్ కట్ అప్డేట్, ఏ ఏ జిల్లాలో ఎంత మేర వర్షం ఉంటుందనే దాని గురించి. ఇక ఒకసారి నగరాల వారీగా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒక క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ముఖ్యంగా భారీ వర్షాలు కాకినాడ నగరం, అలాగే వైజాగ్ నగరం, ముఖ్యంగా విజయనగరం, శ్రీకాకుళం, ఏలూరు, అలాగే విజయవాడలో కూడా కొన్ని చోట్ల మోస్తరు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. రెడ్ అలర్ట్ అయితే కాకినాడ నగరంలో భారీ వర్షం, విశాఖపట్నం నగరంలో భారీ వర్షం పడే అవకాశం అయితే ఉంది. మిగిలిన విజయనగరం, శ్రీకాకుళం, అలాగే ఏలూరు నగరంతో పాటుగా ముఖ్యంగా విజయవాడ నగరంలో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. కాకినాడలో భారీ నుండి అతి భారీ వర్షాలు, వైజాగ్ సిటీలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలను మనం చూసే అవకాశం అయితే ఉందండి. ఇది ప్రాంతాల వారీగా అప్డేట్. ఇక ముఖ్యంగా రాయలసీమ విషయానికి వస్తే కర్నూలు సిటీ, నంద్యాల సిటీతో పాటుగా ముఖ్యంగా ఇటు అనంతపురం ప్రాంతంలో కూడా భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా పొద్దుటూరు, ఆళ్లగడ్డ పరిసర ప్రాంతాలు, కడప పరిసర ప్రాంతాల్లో కూడా ఈరోజు వర్షాలు ఉంటాయి. చాలా చోట్ల కర్నూలు, నంద్యాల, అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి చిత్తూరు, తిరుపతి, కడప జిల్లాల్లో ఈరోజు రాయలసీమలో ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. రాయలసీమ ప్రజలందరూ కూడా అలర్ట్గా అయితే ఉండండి. రాయలసీమలో ఎక్కువ చోట్ల వర్షాలు ఉంటాయి. కర్నూలు, అలాగే ముఖ్యంగా డోన్, శ్రీశైలం, పత్తికొండ పరిసర ప్రాంతాలు కానీ, ఎమ్మిగనూరు, ఆదోని ఈ సైడ్ కానీ, అలాగే బనగానపల్లి, అలాగే పొద్దుటూరు పరిసర ప్రాంతాలు, ఆళ్లగడ్డ, కడప ఈ ప్రాంతాల్లో మనమైతే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ చోట్ల వర్షాలు రాయలసీమలో చూస్తాము. ఇక ఒకసారి నెల్లూరు, ప్రకాశం జిల్లా విషయానికి వస్తే నెల్లూరు జిల్లాలో చాలా రోజుల తర్వాత, 2-3 రోజుల తర్వాత ఈరోజు రాత్రి సమయంలో కొన్ని చోట్ల వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా సముద్రానికి దగ్గరగా ఉన్న కొన్ని చోట్ల భారీ వర్షాలను కూడా మనం చూసే అవకాశం ఉంది. ప్రకాశం జిల్లాలో, అలాగే గుంటూరు, బాపట్ల జిల్లాలో అర్ధరాత్రి సమయంలో చాలా చోట్ల తెల్లవారుజామునికి చెదురుమదురుగా మోస్తరు నుండి భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు సాయంత్రం రాత్రి యొక్క క్లియర్ కట్ అప్డేట్. అలాగే రానున్న 3-4 రోజులు విస్తారమైన వర్షాలు అయితే ఉంటాయి. 8వ తారీఖు, 9వ తారీఖు వరకు ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. అలాగే వినాయక చవితి రోజు కూడా వర్షాలు ఉండే అవకాశం ఉంది కాబట్టి భక్తులందరూ కూడా తగిన ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే చేసుకోండి. ఇది ఓవరాల్గా రానున్న రోజుల్లో అప్డేట్. అలాగే ప్రజెంట్ రాత్రి యొక్క వర్షాల యొక్క అప్డేట్. తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు రాత్రికి చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. సాయంత్రం సమయంలో ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. ముఖ్యంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు సాయంత్రం సమయంలో ఉంటాయి. అలాగే రాత్రి సమయంలో ఉమ్మడి కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, నెల్లూరు, ప్రకాశం, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి చిత్తూరు ఈ జిల్లాల్లో ఉంటాయి. అలాగే సాయంత్రం రాత్రి సమయంలో ఉమ్మడి కర్నూలు జిల్లా, అలాగే వీటితో పాటుగా ముఖ్యంగా ఇటు అనంతపురం జిల్లా, కడప జిల్లాలో కూడా వర్షాలు మోస్తరు నుండి భారీగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్డేట్. ఇక రానున్న 3-4 రోజులు తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. హైదరాబాద్ నగరంలో రాత్రికి చాలా చోట్ల అయితే వచ్చే 3-4 రోజులు వర్షాలను చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ నగర ప్రజలు అయితే అలర్ట్గా ఉండాలి. ఉదయం మధ్యాహ్నం సమయంలో తెలంగాణలో ప్రజెంట్ ఎండలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజెంట్ ఎండలు ఉన్నాయి. కాబట్టి ఎండల్ని చూసి ఎవరూ కూడా మోసపోకండి. పూర్తిగా కూడా ఎండల వలలో, సూర్యుడి వలలో పడి వర్షాలు అయిపోయాయి కదని రైతులందరూ కూడా పూర్తిగా ఎరువుల్ని అలాగే ముఖ్యంగా మందుల్ని కొట్టడానికి అయితే ట్రై చేయకండి. వచ్చే 4 రోజులు పూర్తిగా కూడా ప్రజెంట్ అయితే గోదావరి జిల్లాల రైతులు అదే పని చేశారు, కానీ వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి మిగిలిన జిల్లాల ప్రజలు కూడా అలర్ట్గా ఉండండి. 8, 9 తర్వాత వర్షాలు తగ్గే అవకాశం ఉంది. అప్పుడు మీకు క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే 4 రోజులు చాలా చోట్ల విస్తారమైన వర్షాలు అయితే ఉంటాయి. కొంచెం అలర్ట్గా ఉండండి. చాలా ఉరుములు తీవ్రత ఉంటుంది. ఉరుములకి కూడా ప్రజలు అలర్ట్గా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఒక్కసారిగా వాతావరణం మారి కొన్ని ప్రాంతాల్లో భారీ ఉరుములు కూడా మనం చూసే అవకాశం అయితే ఉందండి. కాబట్టి ప్రజలు, రైతులు అందరూ కూడా అలర్ట్గా ఉండాలని నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తున్నాను. వర్షాల గురించి చెప్తున్నాను, ఉరుముల గురించి చెప్తున్నాను, ఎక్కడ పడుతున్నాయో, ఎక్కడ పడే అవకాశం ఉందో క్లియర్ కట్గా అప్డేట్ ఇస్తున్నాను. మీరు ఫాలో అవ్వండి. అలాగే రెగ్యులర్గా మాత్రం తప్పకుండా మన వీడియోని, మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళకి వెదర్ అప్డేట్స్ అయితే త్వరగా వస్తున్నాయి. ఉదయం కూడా ఎండలు ఉన్నాయి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో అని చెప్పారు. వర్షాలు సాయంత్రానికి వస్తాయని చెప్పాను. ప్రజెంట్ అయితే తుని పరిసర ప్రాంతాలు, అలాగే కాకినాడ, పిఠాపురం, అన్నవరం పరిసర ప్రాంతాలు, రాజమండ్రి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా యానం, అమలాపురం పరిసర ప్రాంతాలు, రంపచోడవరం ఏజెన్సీ పరిసర ప్రాంతాలు, ఏలేశ్వరం, సామర్లకోట, పెద్దాపురం పరిసర ప్రాంతాలు, అలాగే విశాఖలోని నర్సీపట్నం, చోడవరం పరిసర ప్రాంతాలు భారీ వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. మనం చెప్పిన విధంగానే రాత్రికి చాలా చోట్ల భారీ వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. వచ్చే 4 రోజులు మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. ఎప్పటికప్పుడు మీకు రెగ్యులర్గా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా జాగ్రత్తలు తీసుకోండి. ఉరుములు ఉంటాయి, వర్షాలు ఉంటాయి, అప్రమత్తంగా ఉండండి. చాలా చోట్ల రాయలసీమలో కూడా ఈరోజు వర్షాలు ఉంటాయి. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, దక్షిణాంధ్ర, రాయలసీమలో చాలా చోట్ల విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న వాళ్ళు వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి. చాలామంది రైతులు ఎండలు ఉన్నాయి, వర్షాలు ఉన్నవని అయితే భ్రమలో ఉన్నారు. వాళ్ళందరి కళ్ళు తెరిపించాల్సిన అవసరం అయితే నా పైన ఉంది. ఎందుకంటే వర్షాలు ఉంటాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా రెగ్యులర్గా అప్డేట్స్ ఇవ్వాలి. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని రైతులందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నాం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.